కాపు బలిజల ఆరాధ్య దైవం వంగవీటి రంగా ఆశయాలకు అనుగుణంగా సామాజిక న్యాయం సాధిస్తామని చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ పేర్కొన్నారు. గురువారం చిత్తూరులో వంగవీటి మోహనరంగా 77వ జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. స్థానిక గాంధీ సర్కిల్లో రంగా జయంతి వేడుకలను, పేదలకు అన్నదానాన్ని బలిజ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ మాట్లాడుతూ చిత్తూరు నగరంలో వంగవీటి మోహనరంగా విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామన్నారు. నగరంలో బలిజ భవన్ను త్వరలో పూర్తి చేస్తామని తెలిపారు. వంగవీటి రాధ తెలుగుదేశం పార్టీకి మద్దతు పలకడం శుభపరిణామమని చెప్పారు. రాజకీయంగా అన్ని వర్గాలు కలిసి ఉండాలని తెలిపారు.
తెలుగు ప్రజలతో పాటు కాపు సంఘం అధ్యక్షులు ఓఎం రామదాస్ గారు, అలాగే మాజీ మేయర్ గారు, అనేక కాపు నాయకులందరితో కలిపి ఈ వేడుకల్లో ఇక్కడ పాల్గొనడం చాలా సంతోషకరం. వారు కూడా ఈ ఆంధ్ర రాష్ట్రంలో చాలా ఉన్నత పరిస్థితుల్లో ఆనాడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కోల్పోయిన దీన్ని రాజకీయంగా ఎంత పెద్ద ఎత్తున కాంగ్రెస్ వారు ఆ సందర్భాన్ని వాడుకొని ఈ రాష్ట్రంలో ఎటువంటి మత కలహాలు కావచ్చు, అల్లర్లు కావచ్చు జరిగినవన్నీ ప్రజలకు తెలిసినవే. కానీ తెలుగుదేశం పార్టీ కూడా వారి అబ్బాయి ఈ రోజు మా పార్టీకి మద్దతు ఇచ్చి మాతోనే ఉండారు అంటే ఆ వారి కుటుంబ సభ్యులు కానీ ఆ ఒక్క కాపునాడు సంఘం నాయకులందరూ కూడా తెలుగుదేశం పార్టీకి మద్దతు తెలియజేయడాన్ని ఈ రోజు ప్రజలు అర్థం చేసుకున్నారు. రాజకీయాల్లో అనేక రకాలుగా అలిగేషన్స్ వస్తుంటాయి, పోతుంటాయి. కానీ ఒకే కుటుంబ సభ్యులుగా ఆనాడు నుండి ఈనాడు వరకు కలిసిమెలిసి మేమందరూ ఒక కుటుంబ సభ్యులుగా ఉండడం ఎంతో ఆనందకరం. అలాగే చిత్తూరు పట్టణంలో కూడా మోహన్ రంగా గారి విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి వారు ఒక బిల్డింగ్ కడుతున్నారు. ఎక్కడంటే మన బైపాస్ రోడ్లో. వారి అబ్బాయిని పవన్ కళ్యాణ్ గారిని ఆహ్వానించి వారి చేతుల మీదుగా ఆ భవనాన్ని కూడా ఇనాగ్రేట్ చేయడానికి మేమందరూ కూడా మాట్లాడుకున్నాం. ఆ భవన నిర్మాణానికి కూడా మీరందరూ సహకరించి అతి త్వరగా పూర్తి చేసే బాధ్యత నేను కూడా వాళ్ళకి భరోసా ఇవ్వడం జరిగింది. కావున అందరూ ఐక్యంతో కలిసిమెలిసి ఉంటే రాష్ట్ర అభివృద్ధి కూడా చెందుతుంది. వారికి వారి కుటుంబ సభ్యులకి కూడా నేను ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మాజీ మేయర్ కటార్ హేమలత మాట్లాడుతూ వంగవీటి రంగా కాపు కులానికి ఆదర్శప్రాయమని కొనియాడారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ దొరబాబు, మాజీ మేయర్ కటార్ హేమలత, బలిజ సంఘం నేతలు ఓం రామదాసు, బద్రీనారాయణ, ఆరణి తులసిరాం, విశ్వనాథ్, రెడ్డెప్ప, వరదరాజులు, సతీష్, చలపతి తదితరులు పాల్గొన్నారు. అనంతరం పేదలకు బలిజ సంఘం ఆధ్వర్యంలో అన్నదానం చేశారు.
7వ జయంతి సందర్భంగా కూడా మన చిత్తూరు నగరంలో ఆయనకి ఘనంగా నివాళులు అర్పిస్తూ ప్రతి ఒక్కరూ కూడా, ముఖ్యంగా వంగా గారంటే ఒక కాపు కుటుంబ కులస్తులనే కాదు, ప్రతి ఒక్కరికి కూడా అన్ని కులాలు మతాలకు అతీతంగా కూడా ఆయన నినాదాలు కానివ్వండి, ఎక్కడ అన్యాయం జరిగితే ఆయన ఫస్ట్ ఉండి ప్రజలకి మంచి చేయడంలోనూ ఎంతో స్ఫూర్తిగా ఉండేవారు. సో అలాంటి గొప్ప నాయకులకి స్ఫూర్తిగా తీసుకొని ముఖ్యంగా కూడా తెలుగుదేశం పార్టీకి వాళ్ళ అబ్బాయి రాధా గారు కూడా ఇక్కడ మన చిత్తూరులో వచ్చి మన తెలుగుదేశం కూటమికి కూడా ఆయన సపోర్ట్ చేసి, ఎందుకంటే ఒక మంచి కోసం అందరూ కూడా సపోర్ట్ చేశారు. ఒక మంచి రాష్ట్రాన్ని మనం అభివృద్ధి చేసుకోవాలంటే అందరూ ఉండాలి అనే ఉద్దేశంతోనే ఈరోజు రాధా గారు కూడా మాకు అందరికీ తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేశారు. వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రంగా లాంటి ఒక మహానుభావుడి యొక్క అడుగుజాడల్లో మేమందరం కూడా నడుస్తామని, కలిసికట్టుగా పనిచేస్తామని కూడా తెలియజేస్తున్నాం. Thank you.
ఆ చిత్తూరు ప్రజానీకం మొత్తం కాదు, మా పల్లి సోదరులు మొత్తం కలిసి ఆయన యొక్క పద్ధతి వేడుకల్ని ఘనంగా నిర్వహించుకున్నాము. ఈ సమావేశానికి వచ్చినట్టు మీ అందరికీ నా నమస్కారాలు. వంగవీటి రంగా గారి యొక్క ఆశయాలతో మేము ఆయన నిశ్చయంగా అతని యొక్క అడుగు సార్ మేమంతా నచ్చిపోవాలని చెప్పేసి అతని కోసము మేము అందరూ.